దీనివల్ల ముఖ్యంగా మనకి responsibility of fulfilling our commitments అనేది మనకి ఇప్పటి నుంచి అర్థమవుతుంది. సో మనం ఒక 1000 రూపీస్ మనం మాట ఇచ్చాం, 1000 రూపీస్ అకౌంట్లో ఉంచుతాము అంటే ఈ 1000 రూపీస్ ఉంచడానికి మన ప్లానింగ్స్ ఎట్లా ఉంటాయి, how are we gonna save the money for it, and so అది మనకి అలవాటు అవుతుంది. సో దీంతో పాటు ఏంటంటే మనకి నేను ఇక్కడికి వచ్చి వాళ్ళకి ఇచ్చేటట్టు నేను ఏర్పాటు చేస్తాను. అండ్ మీ యొక్క కన్జ్యూమర్ హక్కుల గురించి కూడా ఎక్స్పర్ట్స్ చెప్తారు. వాళ్ళ నుంచి వింటే ఇంకా అది to be more fruitful. And thanks for giving me the opportunity.
ఒక రకమైనటువంటి శక్తి ఉండే, నేటి నుంచి ఒక అద్భుతమైన శక్తి రాబోతుంది. ఆ శక్తి ఎటువంటిదంటే నిజంగా చెప్తున్నా కదా, మీరు ఊహించలేనటువంటి శక్తి, ఒక అద్భుతమైన శక్తి మీ లోపల రాబోతుంది. అది ఏందనేటువంటి దాని మీద ఒక గంట 2 గంటల లోపల మీరు ఇప్పటివరకు ఆలోచన చేసింది, ఇప్పటివరకు ఏదైతే చేసిరో అవన్నీ కూడా పటాపంచలై ఈ రోజు నాకు తెలిసిన మాట చెప్తున్నా కదా, మహిళా మనులు ఒక్కసారి మేల్కుంటే సంగారెడ్డి ప్రాంతం, మన సంగారెడ్డి జిల్లా, తెలంగాణ రాష్ట్రం, యావత్ భారతదేశాన్ని మార్చేటువంటి శక్తివంతులు మా ఉమెన్స్ డిగ్రీ కళాశాల సంబంధించినటువంటి అమ్మాయిలు. అది మీరనేటువంటి విషయాన్ని కూడా మరొకసారి మిమ్మల్ని అందరినీ కూడా తెలియజేసుకుంటున్నాను. అయితే ఈ కార్యక్రమానికి నిజంగా చెప్తున్నా కదా, మా మేడం, ప్రిన్సిపాల్ మేడం గారు, ఆమె కూడా చాలా సేవలు చేసుకుంటా ఎంతో సందర్భాల్లో కూడా ఏ కార్యక్రమంలో కానీ ఆనాడు అశోకుడు చెట్టు నాటినేమో కానీ ఇక్కడ ఉన్నటువంటి అమ్మాయిలు కూడా చైతన్యం నింపినటువంటి చరిత్ర కూడా మా అశోక్ సార్కు ఉందనేటువంటి విషయాన్ని అయితే నేను మరొకసారి తెలియజేసుకుంటా. అదేవిధంగా మన యూనియన్ బ్యాంక్ మేనేజర్ అయినటువంటి మా షణ్ముఖం గారు ఇప్పుడే రావడం జరిగింది. వస్తూ వస్తానే ఇక్కడ ఉందంటే, సార్ నేను కూడా వస్తా సార్, బ్యాంక్ సంబంధించినటువంటి సేవా లోపాలు కదా, 10,000 సంవత్సరాలు అప్పుడు ఏమైపోయింది, వ్యవసాయం అనేటువంటిది మనం నేర్చుకున్నాం. నేర్చుకున్న తర్వాత ఏంటంటే వస్తువు మార్పిడి అనేటువంటి స్టార్ట్ అయింది. ప్రకృతి నుంచి మనకు వచ్చేదాన్ని తినుకుంటా మనం బతుకుంటా తర్వాత ఏం చేసినా వస్తువు మార్పిడి అనేది స్టార్ట్ అయింది. నా దగ్గర వరి వచ్చింది అనుకో, ఇంకో దగ్గర ఇంకొకరు తీసుకొని ఒకటి ఒకటి ఇచ్చుకునేటువంటి ధోరణి. దాని తర్వాత ఏమైంది, పారిశ్రామికంగా చాలా అభివృద్ధి చెందింది. పారిశ్రామికంగా ఎంత అభివృద్ధి చెందినామంటే ఊహించినంత అభివృద్ధి చెందిన తర్వాత ఈ ప్రొడక్టు వినియోగదారుల రక్షణ చట్టం అనేది వచ్చింది. ఈ చట్టం ఏమైపోయిందంటే ఎవరైతే అక్రమార్కులు ఉన్నారో, ఎవరైతే మోసం చేస్తున్నారో వాళ్ళకొకటి ఒక అద్భుతమైన చుట్టం లెక్క అయింది. ఈ చుట్టాన్ని మనం ఏం చేయాలి, చట్టం అనేటువంటి చుట్టం కావద్దనేటువంటి దాని మీద వాళ్ళు ఏం చేశారంటే పటిష్టం చేయాలనేటువంటి దాని మీద ఆగస్టు 9, 2019లో ఈ చట్టాన్ని బలోపేతం చేయాలనేటువంటి దాని మీద కేంద్ర ప్రభుత్వం చాలా పటిష్టమైనటువంటి నిర్ణయాలు తీసుకొని జూలై 20 తారీఖు నుంచి ఈ యొక్క చట్టాన్ని అమలు తీసుకొని ఏం చేస్తాము, 2 లక్షలు 2 లక్షలు ఆడికెళ్ళి ఇటుకెళ్ళి తెచ్చేసి అలా కట్టేస్తాము. కట్టేసిన తర్వాత మనకు జాబ్ రాలేదనుకో, మీ అమ్మాయికి ఎన్ని రకాలుగా ట్రైనింగ్ ఇవ్వాలి, అన్ని రకాల ట్రైనింగ్ ఇచ్చినాము, మేము కూడా ఏం చేయలేము అనేటువంటి దాని మీద చేతులు చెప్తారు. కానీ ఇప్పుడు చెప్తున్నా ఏంటంటే, మీరు ఒక్కసారి మేల్కొని జాబ్ గ్యారంటీ ఇచ్చినటువంటి ఎవరైతే ప్రకటనలు ఇచ్చిందో, నేను చదువుకున్న తర్వాత నాకు రాలేదు అంటే ఈ ప్రకటన అనేటువంటి మోసపూరితమైన ప్రకటన నా ద్వారా మీరు లక్షల కోట్ల రూపాయలు సంపాదించారు, వాళ్ళ మీద కేసు వేసిన రోజు నేను చాలా సంతోషపడతానటువంటి చెప్పడం కూడా ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం అని చెప్పేసి కూడా మీ అందరూ కూడా తెలియజేసుకున్నారు. ఎందుకు చెప్తున్నానంటే చాలా మంది గ్రామీణ స్థాయి నుంచి వచ్చేటటువంటి అమ్మాయిలు మనం ఉంటాం. కానీ మనం ఏం చేస్తాం, జాబ్ గ్యారంటీ అనగానే 2 లక్షలు 3 లక్షలు అక్కడికి వెళ్ళి ఇక్కడికి వెళ్ళి తెచ్చి బంగారం కుదబెట్టు, లేక భూమిని ఇంకేదో పెట్టు, అట్ట చేసి ఇట్ట చేసి మనం 2 లక్షల రూపాయలు ఆ ఇన్స్టిట్యూట్ కట్టిన తర్వాత ఎవరికైనా జాబ్ చేయగలుగుతారా? అలా నాకు తెలిసిన వాడు 500 మంది చేరితే 500 జాబ్లు ఇస్తాడు మనకు. మనకు ఉండేటి 50 100 ఉంటాయి. వాడు ఏం చేస్తారు, ప్రతి ఒక్కరికి జాబ్ గ్యారంటీ అనేటువంటి ముచ్చట చెప్పేసి మోసం చేసేటువంటి ప్రకటన చేస్తారు. ఇంకా ఈ రోజు నుంచి మన ఉమెన్స్ డిగ్రీ కళాశాల చదివేటువంటి అమ్మాయిలు ఒక్కసారి మేల్కొని ఎవరైతే అక్రమార్కున్నారో వాళ్ళందరినీ కూడా భరతం పట్టిన రోజు నేను చాలా సంతోషపడతానేటువంటి విషయాన్ని కూడా మిమ్మల్ని అందరూ కూడా కోరుతున్నటువంటి విషయాన్ని కూడా మరొకసారి మిమ్మల్ని అందరూ కూడా తెలియజేస్తున్న విషయాన్ని కూడా మరొకసారి తెలియజేసుకుంటాను.
సో ఎందుకు అడగట్లేదు మనం? ఆ ప్రకటన తప్పు కదా. ఈ మధ్య రీసెంట్గా పతాంజలి వాళ్ళు ఏదో అడ్వర్టైజ్మెంట్ ఇచ్చారు. ఇవ్వగానే సుప్రీంకోర్టు దాకా వెళ్ళింది ఆ కేసు, మీకు అందరికీ తెలుసు, హెడ్లైన్స్లో వచ్చింది. వాళ్ళు ఆ మోసపూరితమైన ప్రకటనలు చేసి ప్రజల్ని మోసం చేస్తున్నారని వాళ్ళకి సుప్రీంకోర్టు ఏమంది, ఆ ప్రకటనలు తప్పు అని చెప్పేసి మళ్ళీ ప్రకటన ఇవ్వమని, లేదంటే మిమ్మల్ని కంటెంప్ట్ ఆఫ్ కోర్టు కింద మిమ్మల్ని పనిష్ చేస్తామని చెప్పేసి బాబా రామ్దేవ్ ఆ కంపెనీ ఎండి అయిన ఇంకో అతన్ని ఫుల్ పేజ్ యాడ్, మామూలుగా చిన్న యాడ్ ఏదో ఇచ్చారు, తప్పు. ఆ ప్రకటన ఇవ్వడమేమో పెద్ద పేజీలో ఇచ్చారు, అది తప్పు అని చెప్పడం చిన్నగా ఏదో ఇచ్చారు. అలా కాదు, మీరు ఆ ప్రకటన ఎంత ఫుల్ పేజ్ ఇచ్చారో అంత ఫుల్ పేజ్ ఇవ్వాల్సిందే అని చెప్పి సుప్రీంకోర్టు ఆర్డర్ చేసింది. సో అలా ఎవరైనా ప్రశ్నిస్తే తప్ప ఈ వ్యాపారస్తులు మారరు, వాళ్ళని మార్చాలి. కాబట్టి మనకి ఈ కన్జ్యూమర్ అవేర్నెస్ అనేది ఇంపార్టెంట్. మనకి ఏదైనా తప్పు జరిగింది, ఏదైనా అడ్వర్టైజ్మెంట్ తప్పు ఉంది, లేదా మన ప్రోడక్ట్ కొన్నాం, కన్జ్యూమర్ అనగానే మనకి కన్జ్యూమర్ కమిషన్ అనగానే మనకి రెండు వస్తాయి, defect in product, deficiency in service. నాణ్యతా లోపం, ప్రోడక్ట్లో నాణ్యతా లోపం లేదా సర్వీస్లో నాణ్యతా లోపం, ఇవి ఉంటే వాటిపైన మనం కేసులు వేసుకుంటాం. సో ఎక్కడ వేయాలి ఈ కేసు, ఎవరికి చెప్పుకోవాలి ఫస్ట్? నాకు కోనవేణి గారు ఇందాక చెప్పారు, ఒక పుస్తకం కొంటే 200 పేజీల పుస్తకం కొంటే దాంట్లో 150 పేజీలే ఉంటాయి. కానీ వాడు అమ్మడం బిల్లు చేసి రాసేటప్పుడు 200 పేజెస్ నోట్బుక్ అని చెప్పేసి 30 రూపాయలు 40 రూపాయలు రాస్తాడు. కానీ బుక్ ఇచ్చేది మాత్రం మనకి 150 పేజెసే ఇస్తాడు. ఆ 40 పేజెస్ ఆ 50 పేజెస్ ఉండవు. కొంతమంది ఈ క్వశ్చన్ అడిగిన వాళ్ళు ఏమంటారంటే 196 పేజెస్ ఉన్నాయి సార్, మిగతా 4 పేజెస్ ఆ అట్ట కతకబెట్టాం అటు ఇటు.
తెలివైన వ్యాపారస్తుడు. సో మనం ఏం చేయాలి, మనకు తక్కువ పేజెస్ వచ్చినప్పుడు ఇమీడియట్గా ఆ బిల్లు పట్టుకొని ఫస్ట్ స్టెప్ ఏంటంటే మనకి national consumer help line, NCH, national consumer help line అని ఉంది. ఈ హెల్ప్ లైన్ నెంబర్ చెప్తాను, మీరు అందరూ రాసుకోండి. 1915 toll free number. ఏ ఫోన్ నుంచైనా చేయొచ్చు, మీకు ఛార్జెస్ పడవు. 1915.
తర్వాత ఈరోజు ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి కన్స్యూమర్ డిస్ట్రిక్ట్ కమిషనర్ ప్రెసిడెంట్ గారు, జడ్జ్ గారు విజయరావు గారికి, తర్వాత యూనియన్ బ్యాంక్ మేనేజర్ షణ్ముఖం గారికి, యువజన సంఘాల సమితి అధ్యక్షులు గూన వేణు గారికి, సో ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్క అతిథికి పేరు పేరున ధన్యవాదాలు.
Press, media and students and staff.
తర్వాత ఈరోజు మన కళాశాల ప్రిన్సిపల్ గారు చెప్పినట్టుగా మీరందరూ కూడా కేసు ఫైల్ చేయడంలో మేడం వెనకాల మనం కూడా ఉంటూ అందరము ఈ 15 రోజుల్లో మనకు గడువు ఇచ్చిండ్రు. ఆ గడువులోపు మనం కూడా కొన్ని కేసెస్ ఫైల్ చేద్దాము. సో ఇందాకనే జడ్జి గారు మనకు అష్యూరెన్స్ ఇచ్చిండ్రు, సార్ ఆ కేసెస్ని త్వరితగతిన మీరు మాకు సొల్యూషన్ చూపిస్తారని చెప్పేసి మేము అనుకుంటున్నాం సార్. అండ్ సో లాస్ట్ మార్చ్లో మేము కన్జ్యూమర్ కమిషన్ విజిట్ చేసినప్పుడు సార్ జడ్జి గారు వారి అనుభవాలను కూడా ఆ రోజు విద్యార్థులతో పంచుకోవడం జరిగింది. సో ఆ రోజు కూడా కన్జ్యూమర్ రైట్స్కి సంబంధించినది, తర్వాత కన్జ్యూమర్కి సంబంధించిన ఏమైనా సమస్యలు ఉన్నప్పుడు ఎలా అప్రోచ్ కావాలి అని చెప్పేసి ఆ రోజు కూడా చక్కగా వివరించారు. Thank you sir. And ఈరోజు ఈ కార్యక్రమంలో మనకు యూనియన్ బ్యాంక్ మేనేజర్ షణ్ముఖం గారు మనకు విచ్చేసి ఆ బ్యాంక్ అకౌంట్ ఓపెనింగ్ గురించి మనకు అష్యూరెన్స్ ఇచ్చినందుకు సార్ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. అండ్ ఒక్కసారి మా విద్యార్థులకు బ్యాంక్ విజిట్ చేసే అవకాశం కూడా కల్పించాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం sir, field visit.
Field work, field work.
And so ఇందాక మాట్లాడినటువంటి హష్మత్ మేడం ఈ కాలేజ్ స్టూడెంట్, 2014లో కన్జ్యూమర్ ప్రొటెక్షన్లో దాంట్లో ఎలక్యూషన్ కాంపిటీషన్లో హష్మత్ మేడంకి 10,000 క్యాష్ అవార్డు కూడా రావడం జరిగింది.
ఏం కాదు, మ్యానుఫ్యాక్చర్ డిఫెక్ట్ కాదు, ఏదో అన్నాడు. వచ్చి దాన్ని ఏదో స్క్రూ వేసి పాత స్క్రూ ఏదో చేసి వెళ్ళాడు. మళ్ళీ 1 మంత్కి మళ్ళీ అది మామూలు స్థితికి వచ్చింది. కాబట్టి సెకండ్ టైం నేనైతే ఊరుకోదలుచుకోలేదు. సార్ చెప్పినట్టు ఈ 4 డేస్ ఏదైతే హాలిడేస్ ఉన్నాయో అవి అయిన తర్వాత నేనే కన్జ్యూమర్ కోర్టులో వచ్చి మీ దగ్గరికి అది వేసి ఏంటో చూద్దాం. 2 ఎగ్జాంపుల్స్ చెప్తాను, ఎందుకంటే పెద్దవాళ్ళు మీకు ఆల్రెడీ అన్నీ అవేర్ చేసేసారు. ఈ ఎగ్జాంపుల్, ఒక ఆమె పట్టుచీర, కొత్త పట్టుచీర కట్టుకొని ఆర్టీసీ బస్సులో ప్రయాణం చేస్తుంది. అంటే ఎలాంటివి ఎలా వేయాలి మీరు కన్జ్యూమర్స్ కోర్టులో, ఎలాంటి వాటికి మీరు వెనకంజ వేయకుండా సిగ్గుపడకుండా, ఇంత వీటి కోసమా సార్, బిస్కెట్ల కోసం చెప్పారు. ఒక ఆమె పట్టుచీర కోసం ఆర్టీసీ బస్ ఎక్కింది. ఆ బస్ సీట్ ఒక మొల అలాగే ఉంది. సో ఆమె కూర్చోగానే ఆ మొలకు పట్టి ఆ చీర చిరిగింది.
ఆ చెంగో ఏదో దిగేటప్పుడు ఏదో సీట్లోనే ఆమె వెళ్ళి కన్జ్యూమర్ కోర్టులో కేసు వేసేసింది. నా 10,000 రూపాయల పట్టు చీర చిరిగిపోయింది because of RTC depot manager. A depot అయితే అది ఎగ్జాంపుల్ సంగారెడ్డి డిపో మేనేజర్ మీద ఆమె వేసేసింది. విత్ ఇన్ 40 డేస్లో సేమ్ సార్ చెప్పినట్టు ఆమె 10,000 కాకుండా ఆమెకు 90,000 ఏదో ఎక్స్ట్రా వచ్చింది సార్. చేస్తాడు అనుకోవడానికి ఏమీ లేదు. హెల్ప్ తీసుకోండి, మీ లెక్చరర్స్ కానీ, మీ ఫ్రెండ్స్ కానీ, మీ సిస్టర్స్ కానీ, బ్రదర్స్ కానీ హెల్ప్ తీసుకొని వెళ్ళండి. మీరు సొసైటీలోకి వెళ్ళండి. ఎంత అవేర్ అవుతున్నారంటే ఇప్పుడు మీడియా ఎంత బాగుంది, పిచ్చి పిచ్చి వాటికి ఏవేవో సైట్లు చూడకుండా దానికి మీకోసం మీరు మంచి మంచి యాప్స్ తీసుకొని దాని ద్వారా మీరు అవేర్ అయిపోయి అందులోని విషయాన్ని గ్రహించి ఎలా వెళ్ళాలి, ఏ టోల్ ఫ్రీ నెంబర్కి ఫోన్ చేస్తే మీరు బెనిఫిట్ పొందుతారు, దాన్ని మీరు అడాప్ట్ చేసుకొని మీ యొక్క హక్కుల్ని మీరు తెచ్చుకోవాలి. ఎందుకంటే డిగ్రీ చదువుతున్నారు మీరు, మీరేం చిన్నపిల్లలు కాదు, తెలుగు బాగా బాగా ఉంది, ఏం చేయాలన్నది అన్నీ మీకు తెలుసు. ఎందుకంటే క్వశ్చన్స్ వేస్తారు మీకు లెక్చరర్స్ కానీ, ప్రిన్సిపాల్ దగ్గరికి వచ్చి మేడం ఇది లేదు మాకు, ఇవాళ అక్కడ ఇది లేదు అని కంప్లైంట్ చేస్తారు. అదే కంప్లైంట్ మీకోసం మీరు కొంచెం చేసుకోండి. ఏదన్నా ఉంటే మీ లెక్చరర్స్ ఉన్నారు, నా దగ్గరికి రండి, 100% మీకు సర్వీసెస్ ఇస్తాము, మీకు హెల్ప్ చేస్తాము. Thank you sir.
भी डाउट आया तो आप लोग भी पूछिए। సార్, आप కన్స్యూమర్ గురించి చెప్తున్నారు కదా సార్, వాళ్ళు మోసపోతే ఏమేమి చేయాలి? మేబీ కావచ్చు ప్రొడక్ట్ మ్యానుఫ్యాక్చర్ చేసే వాళ్ళకి కూడా కన్స్యూమర్ వల్ల ఏమైనా ప్రాబ్లం రావచ్చు కదా సార్, ఫేక్ ఫేస్ ఇవ్వడం, అలాంటప్పుడు ఎలాంటి అయినా సెక్షన్స్ ఉన్నాయా? దాంట్లో అన్ఎక్స్పెక్టెడ్ అంటే బాగుండదు, అలాంటి యాడ్స్ వచ్చేస్తాయి సార్. దాని గురించి మేము ఏమైనా కంప్లైంట్ చేయగలమా? రావద్దు కదా సార్, మా పిల్లలు ఉన్నారు, స్పెషలీ నా పిల్లలు ఉన్నారు, వాళ్ళు చాలా టాపిక్స్ స్కూల్ వాళ్ళు చెప్తారు, గూగుల్ చేసి మీరు చదివి రండమ్మా.
అశ్వత్ గారు అడిగారు, మనకి ఏం అడిగారు, మన క్రోమో కానీ ఏదన్నా ఓపెన్ చేయగానే మనకు కొన్ని అశ్లీలమైనటువంటి చిత్రాలు వస్తుంటాయి. ఓపెన్గా మాట్లాడుకోవాలి, అశ్లీలమైన చిత్రాలు వస్తుంటాయి. కానీ మనం ఎప్పటివరకు అయితే దాన్ని వీక్షిస్తామో, ఎప్పుడైతే క్వశ్చన్ చేయమో వాళ్ళు ఇస్తూనే ఉంటారు. అంటే దీని మీద కూడా మనకి ఏంటంటే 8 రకాల హక్కులు ఉన్నాయి మనకి. 8 రకాల కన్జ్యూమర్కు మనకి 8 రకాల హక్కులే మనకి. విన్నపించుకునే కూడా హక్కు కూడా మనకు ఉంది. అంటే మనకి ఇట్లా వస్తున్నది, మీరు దీన్ని ఆపాలనేటువంటిది కూడా అడిగేటువంటి హక్కు మనకు ఉన్నది. మనం అడగనంత వరకు అశ్వత్ ఈరోజు ధైర్యంగా అడిగింది కనుక ఇట్లే అందరు కూడా అడగాలి. ఇప్పుడు మన కళాశాలలో ప్రతి ఒక్కరు కూడా అడిగితే ఏంటంటే ఎవరైతే చేస్తుండ్రో అప్పుడు ఆలోచన చేసేటువంటి పరిస్థితి. మనం ఎంతసేపు దానికి ఏమైతే దానికి ఇంతకుముందు చెప్పినా కదా, అనుకున్నాం కదా, ప్రతిదానికి మన బానిసలు అయిపోయినాం. అలా కూడా కలర్స్ ఎట్లా వస్తాయి అనుకున్నాం, మన కళ్ళకు ఇంపుగా ఉంటాయి అనమాట, చూస్తే చాలా అట్రాక్ట్ అవుతాం, మనమే అట్రాక్ట్ అవుతాం.
ఆ కలర్స్ కూడా వాళ్ళు సెర్చ్ చేస్తుంటారు అనమాట. ఎవరికి ఏది ఎక్కువ చూస్తున్నారని ఇంటర్నెట్ వాళ్ళు చాలా ఫాస్ట్ అనమాట. పొద్దుగాల లేవగానే మొబైల్ ఫోన్ తీసుకొని 2617 సార్లు కొట్టుకుంటూ పోతున్నాం. మహిళలకేమో 1,50,000 ఎంటుకుంటే పుట్ట పుట్ట ఎంటికలు రాలిపోతున్నా తప్ప కానీ మనం కొడుతూనే ఉంటాం పొద్దుగాల నుంచి రాత్రి దాకా. కానీ అట్లా ఏం వస్తున్నది, ఏం ఉపయోగపడుతున్నది, ఏమవుతుంది అనేటువంటి దాని మీద కనీసం అడగాలనేటువంటి ఆలోచన నిజంగా చెప్తున్నా కదా, ఆ మేడంకు నేను హృదయపూర్వకమైన ధన్యవాదాలు. మీరు నిజంగా చెప్తున్నా కదా, మీరు అడిగినరు. ఈరోజు భారతదేశం ఉన్నటువంటి ఆమె ఒక్క ఈరోజు మాట, ఈరోజు భారతదేశం మహిళలందరూ కూడా చైతన్యం కావాలి. భారతదేశంలో నిజంగా చెప్తున్నా కదా, ఈరోజు కేరళలో మన పశ్చిమ బెంగాల్లో ఒక డాక్టర్ మీద జరిగినటువంటి సంఘటన యావత్ భారతదేశం మొత్తం అంతా ఒకటైతే ఈరోజు సిబిఐకి అప్పచెప్పింది. అంటే ఒక చైతన్యం అనేది వచ్చిందాక కూడా వాళ్ళకి తెలియదు కదా, ఎవరికేం తెలుస్తుంది, మనం వాళ్ళు కూర్చుంటాం, మనం ఏదో చేస్తున్నాం కనుక మీరు చైతన్యం కావాలి. ఎప్పుడైతే ప్రశ్నించారో సమాజం కూడా ఏం మారది, మనం కూడా మారము. ఈ రోజు కూడా మాకు అవసరం లేదు. నా పేరు కూనవేణు, నేను డిసిఐసి ఉన్నా, స్టేట్ విజిలెన్స్ కమిటీ మెంబర్ ఉన్నా, ఇంకా state president army welfare board ఉన్నా, ఏదైనా మీకు చెప్పకుండా నాకేం నష్టం లేదు. నేను అడ్వకేట్ ఉన్నా, ఇంకా వేరే చేసుకొని కూడా మస్తు డబ్బులు సంపాదించుకుంటా ఏదైనా చేసుకుంటా. కానీ ఈ రోజు మీకు చెప్పకపోతే భావితరాలు మన 100 సంవత్సరాలు ఇప్పుడు చూడలేనటువంటి పరిస్థితి ఉన్నది. ఇక రాబోయే రోజులు ఇక్కడ ఇట్లే కూడా మనందరం కూడా సైలెంట్ కూర్చొని ఏదో కూనవేణు వచ్చిండు, విజయ్ సార్ వచ్చిండు, షణ్ముఖ్ సార్ వచ్చిండు, అరుణాబాయి మేడం వచ్చిండు, అశోక్ సార్ వచ్చిండు, సపోర్ట్లు కొట్టిపోతా అంటే దయచేసి మీరు అట్లా అటువంటి వ్యక్తులు కావద్దు. ఈ రోజు అశ్వత్ ఎట్లా అడిగిందో మీరు కూడా అడగాలనేటువంటి దాని మీద రావాలి. అప్పుడు నిజంగా చెప్తున్నా కదా, ఉమెన్స్ డిగ్రీ కళాశాల నాకు తెలిసిన మట్టుకు ఇదేమో నాకు కళాశాల ఏమో కానీ ఇది ఒక పవిత్రమైన దేవాలయం, ఇది పవిత్రమైన మస్జిద్, పవిత్రమైన చర్చి కావాలని చెప్పేసి కూడా మిమ్మల్ని అందరూ హృదయపూర్వకంగా అభినందిస్తూ ధైర్యంగా అడగాలని చెప్పి మరొకసారి తెలియజేస్తాను. Thank you.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera TV. Oh, Syera!